అంటే మీరేమన్నా నిర్మాతలను కన్విన్స్ చేయటంలో ఎక్కడన్నా వెనకబడుతున్నారు అనుకోవాలా?
ఏ
అంటే మీరే ఒక సినిమాకి నిర్మాతగా మారి వేట కొడవళ్ళు చేశారు కదా, ఏమైంది వేట కొడవళ్ళు అసలు అది?
అంటే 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 లేదా అది ఫైనాన్షియల్గా అనుకో అనుకున్నట్టుగా అంటే ఎవరు ఎవరైతే సహకరిస్తారన్నారో వాళ్ళంతా హ్యాండ్ ఇవ్వడం వల్ల మొత్తం అలా కొన్ని నష్టపోయాను కూడా. అంటే ప్రయత్నం లేదు లేదు అది పూర్తి కాలేదు సినిమా అది.
రిలీజ్ చేశారు మీరు దాన్ని మరి?
కొన్ని వెన్నుపోట్లు, అవును, అంటే అది వెన్నుపోట్లకు గురైన సినిమా.
అందులో సుమను వీళ్ళంతా ఉన్నారు. ఆ అమ్మాయి హిమజ అనుకుంటా హీరోయిన్.
ఎవరైతే నమ్మిన వాళ్ళు మోసం చేయడము, ఎవరినైతే నేను చేయబట్టుకొని తీసుకొచ్చానో వాళ్ళే ఆ చేతులు నరకడం, వీటి వల్ల నేను చాలా నష్టపోయా, ఆర్థికంగా నష్టపోయి అసలు చాలా.
అంటే మీరు నిర్మాతలు వేరే నిర్మాతలు అంటారా?
అంటే నేను సోలో నిర్మాతగా చేసే శక్తి నాకు లేదు. కొంతమంది ఫ్రెండ్స్తో పార్ట్నర్ కలుపుకొని నేను మెయిన్ ప్రొడ్యూసర్గా అది చేశాను.
పార్ట్నర్స్గా తీసుకున్నారా?
దానికి జరిగిన రకరకాల అంటే ఈ ఈ సందర్భంగా ప్రస్తావించకూడదని ప్రస్తావించట్లేదు. అంటే ఇప్పుడు నేను మళ్ళీ సినిమా వస్తున్నాను కాబట్టి మళ్ళీ అది ఆ దెబ్బ అంటే నిజంగా నా నా భవిష్యత్తును, నా ఆర్థిక పరిస్థితిని, నా కుటుంబ పరిస్థితిని అంత పణంగా పెట్టి నేను కొంతమంది నమ్ము కొంత నమ్ముకొని చేశా.
ఓకే. ఆ సినిమా
అందరూ ఎందుకు అందరూ దెబ్బతీశారు, అందరూ వెనుపోటు పొడిచారు.
ఎప్పుడు తీసి ఎన్ని సంవత్సరాలు అయింది?
రెండు వేల పదమూడు అనుకుంటాను, పదమూడు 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 పదమూడు.
పదమూడా? పది పదేళ్ళు దాటిపోయింది.
అసలు గమ్మత్ ఏంటంటే ఆగలుతున్నాడని చెప్పి నోట్లో అన్నం ముద్ద పెడితే ఆ వేళ్ళను చేతులు కొరికేశారు. అరే కింద పడుతున్నాడు చేయబట్టి లాగితే వెన్నుపోటు పొడిచారు. అంటే అన్ని రకాల వెన్నుపోట్లు, అన్ని రకాల కుట్ర అన్ని చేస్తారని మనుషులు నవ్వుతూనే నేను చేస్తాను, నవ్వుతూ ఇలా నవ్వుతూనే
మాకందరికీ తెలిసిన మనుషులేనా వాళ్ళు?
రకరకాలు ఉన్నారు, తెలిసిన మనుషులు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అట్లా నాకు కొన్ని జరిగినాయండి. అంటే ఇండస్ట్రీలో ఆ భావజాల కారణంగానే జరిగినాయి ఇండైరెక్ట్గా. ఒక ఒక అవి అంటే మళ్ళీ ఈ ఇప్పుడు నేనేదో కొత్త మళ్ళీ వస్తున్నాను కాబట్టి అవన్నీ మళ్ళీ తరుకుడు బాగోదని పెద్ద హీరో లాంటి వాళ్ళు కూడా మంచి దెబ్బతీసి నేను ఆర్థికంగా పూర్తిగా నా మూలాలన్నీ దెబ్బతీశారు. అది ఇక్కడ మీ గుర్తు.
అంటే సో మీరు ఇట్లా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎదుర్కొన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఎదురు ఒక ఎదురు దాడు లాంటివి, చావుతో చెలగాటమాడారు.
అంటే చావు చావు చావుతో చెలగాటం ఆడాను, చావు చెలగాటం ఆడాను. అంటే దీనికి మెయిన్ వెన్నుపోట్లు నా అనుకునే వాళ్ళు, నేను నమ్మిన వ్యక్తులు, కేవలం అంటే నా ఎదుగుదల చూడలేక అంతే. కొంత అంటే ఎదుగుదల అంటే బయట వాళ్ళకి ఉండదు అది.
అదే.
ఎక్కడైతే నా అనుకున్న మనుషులు, అది ఎవరైనా చెప్ప అంటే నా అనుకున్న మనుషులు చాలా వస్తాయి, అది తర్వాత చెప్తాను.
అదేలేండి. అదేలేండి. ఓకే. ఓకే.
వీళ్ళందరూ ఏంటంటే వీడు నేను ఏదైతే
అంటే మీరు తర్వాత సరే ఇది ఇది పక్కన పెడదాం. రఘుపతి వెంకయ్య నాయుడు సినిమా ఏదైతే ఉందో దానికి కూడా చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను అని కూడా మీరు చెప్పారు కదా! అప్పుడు ఆ రోజుల్లో మిమ్మల్ని దాసనారాయణరావు గారు ఆ సినిమా తీసుకొని ఆయన రిలీజ్ చేసినట్టున్నారు అది.
రిలీజ్ చేయలేదు, తీసుకొని రెండు వేల పదమూడులో తీసుకున్నారు, రిలీజ్ చేయలేదు.
తీసుకున్నారు. హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయిన తర్వాత రిలీజ్ అయింది. అది కూడా చాలా వాస్తవానికి చాలా తక్కువ రోజులు సినిమా తీశాం.
హ్మ్. అవును.
రెండు వేల పన్నెండు ఇది ఈ ఇది ఏదైతే ఉందో ఆ సినిమా అయిపోయిన వెంటనే
హ్మ్.
ఆయన మనిషితోనే, ఆయన దగ్గర ఉన్న మనిషి నా సినిమాకు నువ్వు ఫైనాన్స్ ఇప్పించేవాడివా అని, దాంతో ఆ వ్యక్తినే మళ్ళీ అక్కడికి వెళ్తుంది మ్యాటర్.
హ్మ్.
ఒక చాలా తక్కువ రోజులు రెండు వేల పన్నెండు ఆగ అక్టోబర్ పదిహేను తారీఖున సినిమా స్టార్ట్ చేశాను.
హ్మ్.
రఘువరంక నాయుడు గారి జయంతి స్టార్ట్ చేసి
జయంతి సందర్భంగా సరే.
డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఫస్ట్ కాపీ వచ్చేసింది.
హ్మ్.
థర్టీ ఫస్ట్ అంటే చూడండి చాలా తక్కువ
అంటే ఎన్ని వర్కింగ్ డేస్ ఎన్ని వర్కింగ్ డేస్? పది రోజులా?
అంతే, ఇక చెప్పకూడదు, చాలా తక్కువ రోజుల్లో day and night day and night చేశాను.
అంటే మీరు మీ- మీరు రాసుకున్నారు కదా దీని గురించే. డైరెక్టర్ పేరు మీరే డైరెక్టరు, కానీ మీరు ఒక డైరెక్టరు తొమ్మిది రోజుల్లో సినిమా తీశాడు కానీ ఇట్లా అని చెప్పేసి ట్రేడ్ గైడ్లో రాసుకున్నారు కదా, మీ కాలంలో రాశారు కదా.
రాసి రాసుకున్నాను. తక్కువ రోజులు చాలా తక్కువ రోజులు
అది అది చూస్తే అర్థమైపోతుంది, అది మీ గురించే మీరు చెప్పినట్టుగా ఉంది అని అనేది అర్థమవుతుంది.
దీని రెండు అక్టోబర్ పదిహేను తారీఖు స్టార్ట్ చేసాం. పేపర్లలో అన్నింటిలో మీరు చూసుంటారు, పేపర్ల ఓపెనింగ్ చూశారు, అది డేటు.
ఉమ్, అవును.
అంటే పాత్రికేయ మిత్రులు నన్ను ఒక తమ్ముళ్ళలాగా సోదరులాగా భావిస్తూ ఒకసారి ఫస్ట్ నుంచి వచ్చారు కాబట్టి లైఫ్లో మర్చిపోలేంది.
ఉమ్,
సినిమా స్టార్టింగ్ కంటే ముందే పెద్ద పర్మిషన్ ఇచ్చారు.
ఉమ్,
రేపు స్టార్ట్ ఉందంటే అన్ని ఛానల్స్లో పేపర్లలో కూడా రఘుపతి వెంకయ్యనాయుడు సినిమా స్టార్ట్ అవుతుందని షాక్. అసలు స్టార్ట్ అయిన తర్వాత ఇస్తారు.
అవును.
నా జీవితంలో మర్చిపోలేని సంఘటన, ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను మన పాత్రికేయ మిత్రులు.
ఉమ్. నేను అప్పుడు ఆంధ్ర ఆంధ్రజ్యోతిలోనే ఉన్నాను అప్పుడు.
అన్ని ఛానల్స్లో నరేష్ గారి షాక్, సినిమా రేపు రేపు కదా స్టార్టింగ్ అప్పుడే టీవీలలో వాటిలో అన్నింటిలో వచ్చిందండి.
ఉమ్,
అది ఆ రోజు స్టార్ట్ చేసామండి. రెండు అక్టోబర్ పదిహేను స్టార్ట్ చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఫస్ట్ కాపీ వచ్చేసింది.
ఉమ్,
డిసెంబర్ థర్టీ ఫస్ట్కు సెన్సార్ అయిపోతే తప్ప నేను అవార్డ్స్కి అప్లై చేసుకోలేను.
ఉమ్,
అప్పుడు భారతీయ సినిమా వందేళ్ళ ఉత్సవాలు జరుగుతున్నాయి, అక్కడ షో చేయాలి.
ఉమ్.
ఆ టైంలో నేను అప్పుడు ధనలక్ష్మి గారు ఉన్నారు సెన్సార్ బోర్డు, వెళ్ళి ఆమె రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసుకొని నేను వెళ్ళి ఒక అంటే డైరెక్టర్గా ఏ పర్పస్తో సినిమా చేస్తున్నానో దండం పెట్టాను.
ఆఫీసరు. ఉమ్. ఒక రకం బతిమలాడుకున్నారు. ఉమ్, ఉమ్,
ఆమె అవుతుంది దండం పెట్టద్దు. నేను ఎందుకు అంతకుముందు కూడా నేను ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్గా వెళ్ళి ఆమె మాట్లాడేవాడిని, మేడం ఈ ఇష్యూ ఏంటి ఇదేంటి అనే సెన్సార్ మీద ఆర్టికల్స్ రాసేటప్పుడు.
ఉమ్, ఉమ్. కానీ ప్రజానాట్య మండలి లాంటి దాంట్లో చేసి విద్యార్థి నాయకులు అలా ఒక సెన్సార్ ఆఫీసర్ని బతిలాడుకోవటం అనేది ఇబ్బంది కలిపి అనిపించలేదు అప్పుడు?
తర్వాత
అంటే మీ అనివార్యం అయిపోయిందా?
అంటే నేను నేను అప్పుడు ఏంటంటే
హ్మ్.
ప్రజానాట్య మండలి బతిలాడడానికి నేనేం కాళ్ళు కాళ్ళు దాన్ని పట్టుకొని వెళ్ళా. ఒక ఒక నిర్మాతను సేవ్ చేయాలంటే, నన్ను నమ్ముకున్న నిర్మాతను సేవ్ చేయాలంటే ఆ సినిమా అప్పుడు సెన్సార్ అయితేనే, ఆ తర్వాత దాని వాల్యూ ఉండదు అనేది నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అంటే భారతీయ సినిమా వందేళ్ల ఉత్సవాలలో దీన్ని ప్రదర్శించాలి, అవార్డ్స్ మేము అవార్డ్స్ కోసం తీసిన సినిమా అది కాబట్టి ఆ దారితో మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. అవార్డ్స్‌కి హ్మ్.
కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా సెన్సార్ కావాలనే ఉద్దేశంతోనే అంత డే నైట్ కష్టపడి చేసాం. అసలు ఎలా చేసామో అసలు ఊహించలేం. హీరో అందరూ అక్కడే ఆఫీస్లో పడుకోవడం, మాట్లాడుకోవడం, తెల్లవారుజామున ఎలా నిద్ర లేకుండా పోవడం,
హ్మ్. హ్మ్. రే రే అంటే రేయింబవళ్ళు ప ప పని చేశారంటారు కదా! అలా లిటరల్‌గా.
దాని అంతే. నైట్ నైట్ అంతా పనిచేసి నిద్రకళ్ళతో ఎక్కడ బ్రష్ చేసుకుని వెళ్ళి లొకేషన్. ఏ సినిమా అయినా సరే ఏడు గంటలకు ఏడున్నరకు స్టార్ట్ అవుతుంది. మేము అసలు ఫస్ట్ డేనే అసలు నరేష్ గారు సార్ రేపు ఫైవ్ థర్టీ కల్లా వచ్చేయండి అంటే నవ్వారు ఆయన. ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ thirty అన్నారు.
హ్మ్.
సార్ ఫైవ్ థర్టీ ఆయన అనుకున్నాడు పాపం అది జరిగింది, ఆ డిప్రెషన్లో మాట్లాడుతున్నట్టుందని.
హ్మ్.
కూల్ బాబ్జీ మనం సెవెన్ థర్టీ ఎయిట్కి స్టార్ట్ చేద్దాం. లేదు సార్
ఆ! ఆయన పరిస్థితి ఏంటి అప్పుడు? అప్పుడు మా అప్పుడేం లేదుగా అప్పుడు?
ఏం లేదు, కాంట్రవర్సీ లేరు కాంట్రవర్సీ లేరు.
అప్పుడు కాంట్రవర్సీలో లేరు కదా ఆయనేమి. హ్మ్.
అప్పుడు బాగా నేను నరేష్ గారు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. కళాకారుల ఐక్యవేదిక అని చెప్పి పెట్టాం. పెట్టి ముఖ్యంగా రాయలసీమ అటువంటి ఆంధ్రాలో ఆయన ప్రెసిడెంట్, నేను సెక్రటరీ, ఇంకో టీంతో కళాకారుల కోసం బాగా తిరిగాం.
హ్మ్. ఏ కళాకారుల కోసం?
రంగస్థల కళాకారులు వాళ్ళ కార్డులు ఇప్పించడము, పెన్షన్స్, వాళ్ళ ఇల్లు అని చెప్పి ప్రతంగా తిరుగుతున్నాం.
ఓకే.
అక్కడ రాయలసీమలో చెరువు పోరాటం చేశాం, చెరువు పుడికలు తవ్వించడాలు, ఇలా బాగా.
హ్మ్.
అంటే కృష్ణ గారి ఫ్యామిలీతో నేను బాగా మమేకం ఉండటంతో నరేష్ గారు నేను ఆ టైంలో చాలా అసలు ప్రతిరోజు మేము కలవకుండా ఉండే పరిస్థితి లేదు.
హ్మ్. క్లోజ్‌గా
ఇక సినిమాలు కూడా మానేసి అక్కడికి వెళ్ళి కళాకారుల ఐక్యవేదిక అని ఆయన అధ్యక్షుడు, వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన, ఇక మేమంతా ఒక టీం ఆయనతో పాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు
స్టిల్ ఉందా అది? ఎగ్జి ఎగ్జిస్టెన్స్‌లో ఉందా అది?
లేదు, ఇప్పుడు లేదు.
ఆ!
అంటే నరేష్ గారికి బాగా బిజీ అయిపోయారు, అట్ అయిపోయింది.
ఓకే.
తర్వాత అక్కడ అక్కడ బాగా నీటి నీటి కరువు, నీటి సమస్య, దాని పరిష్కారము ప్రభుత్వం ఏం చేసినా ముందు అక్కడ ఉన్న కొన్ని వేల చెరువులు ఉన్నాయి.
హ్మ్.
ఆ చెరువులన్నీ పూడిపోయి గందరగోళంగా ఉన్నాయి. అసలు ఇప్పుడు ఇక్కడ కడుతున్నట్టుగా చెరువుల పైన ఇల్లు కట్టడాలు, ఆక్రమించుకోవడాలు, వాటికి వ్యతిరేకంగా పోరాడి పూడికలు తీయించి ఒక ఉద్యమం అసలు ఊళ్ళో ఊరిని కదిలించాం.
హ్మ్.
దానిపైన చెరువు బాట అని చెప్పి ఒక ఆడియో కూడా రిలీజ్ చేశాం.
హ్మ్.
చేసి ఆ కళాకారులందరితో పెద్ద ఉద్యమం చేసామండి. ఒక త్రీ ఇయర్స్ సినిమాలను మానేసి అక్కడే ఉండి చెరువులు తవ్వించి కొన్ని కొన్ని వందల చెరువులు తవ్వించాం.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడ బయట బయట విషయాలు త్రీ. అలాగే కళాకారులు కళాకారు అక్కడ కనీసం ఒక ఎనిమిది వేల మందికి ఎంతో కార్డులు ఇప్పించాం.
హ్మ్.
రంగస్థల కళాకారులకి.
రంగస్థల కళాకారులకు ఇళ్ళ ఇళ్ల స్థలాలు ఇప్పించాం.
ఆ! హ్మ్.
అప్పుడు కలెక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారని ఇక్కడ మన
ఎక్కడ కలెక్టరు?
అక్కడ అనంతపురం జిల్లా కలెక్టర్, ఆయన చాలా హెల్ప్ చేశారు ఇళ్ల స్థలాలు కళాకారులకు.
హ్మ్.
అవి చాలా చేసాం అప్పుడు.
ఓకే.
సినిమాని సినిమాని మర్చిపోయి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అదే పనిలో ఉన్నాం. అలాగే భరతమునికి శోభ అని నరేష్ గారి పర్సనల్ మేకప్.
శోభ గారా? ఆ! ఓకే. ప ఆ! మేకప్ శోభారాణి గారు.
తర్వాత భరతముని కృష్ణారెడ్డి గారు వినుంటారు మీరు, భరతముని అవార్డ్స్ ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
మేమంతా అక్కడ ఉన్న నాటక రంగాల్లో ఉన్న బ్యాచ్, తర్వాత ప్రజానాట్య మండలి కళాకారుడు ఒక ఆయన లెనిన్ అని ఒక టీం బాగా
హ్మ్.
అసలు నిజంగా సినిమా ఫీల్డ్లోనే మర్చిపోయాం, అసలు మర్చిపోయి ఎన్ని ఇది అసలు.
లెనిన్ దనిశెట్టా ఏంటి?
కానీ కాదు కాదు లెనిన్ కాదు, లెనిన్ అని లెనిన్ బాబు అతని పేరు, ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకుడు.
ఓకే. ఓకే. ఓకే.
అందరూ అంటే మనం అక్కడ పోయినా ఇదే మన నేను పాటలు రాయడము, నృత్య నాటికలు తయారు చేయడము, అతను పాడడం, అంటే దీని మీద అవేర్నెస్ అలా చేస్తూ చాలామందికి చాలా చాలా చేసాము.
హ్మ్.
తర్వాత మళ్ళీ నరేష్ గారు బిజీ అయిపోయి పోవడము, దాంతో
హ్మ్. కానీ ఇది ఎక్కువ ప్రచారంలోకి వచ్చినట్లేదు కదా! మీరు చేసిన ఈ వర్క్ అంతా కూడా.
నేను చెప్పలేదు కదా, ఫస్ట్ టైం చెప్తున్నా ఇప్పుడు బాగా
ఆ! ఆ! అంటే మీడియాలో కూడా ఎవరు కవర్ చేయలేదు దీన్ని?
కవర్ చేయలేదు.
హ్మ్.
అక్కడ బాగానే మీడియా వాళ్ళందరూ లోకల్గా బాగా జరిగింది.
అక్కడ లోకల్‌గా చేశారా? హ్మ్.
చాలా మన యూనివర్సిటీలకి వెళ్ళి స్టూడెంట్స్ అంతా మీటింగ్లు పెట్టి అవేర్నెస్ చేసి వాళ్ళను ఇన్వాల్వ్ చేసాం.
హ్మ్.
చాలా పెద్ద ఎత్తున చేసాం ఆ కార్య ఆ పీరియడ్. ఎందుకు అసలు ఆయన సినిమాలను మర్చిపోయి నేను సినిమాలను మర్చిపోయి అసలు ఇవన్నీ వదిలేసి అక్కడికి వెళ్ళి
ఓకే. హ్మ్. అంటే అది ఆ చేయటం అనేది మీకు ఆత్మ సంతృప్తినిస్తూ వచ్చింది కాబట్టి మీరు అందులో తిరుగుతూ వచ్చారు.
చేసాం.
హ్మ్.
అంటే సినిమా చేయాలని అప్పుడు కూడా రఘుపతి వెంకయ్యనాయుడు అయిపోయింది, మళ్ళీ ఇంకా అటువంటి సినిమాలు చేద్దామని ఖాళీ టైంలో అంతా డిస్కస్ చేస్తుండే
హ్మ్. అంటే బాగా ఆయన రఘుపతి వెంకయ్య నాయుడుని ఆయన ఆవహించినట్టున్నారు కదా!
అప్పుడు బాగా గట్టిగా.
నరేష్ గారిని. హ్మ్. అంటే ఆ సినిమా పరంగా కూడా కొంత మీకు అన్యాయం జరిగిందనేది మీరు ఫీల్ అవుతూ వస్తున్న ఎందుకు ఫీల్ అవుతూ వస్తున్నారు మీరు?
అంటే
దానికి అవార్డులు రాలేదు.
అవార్డు రాలేదు.
హ్మ్.
అవార్డుల దగ్గర కూడా ఎందుకు
మీరు అవార్డుల కోసం తీసామన్నారు కదా! అవార్డులు రాలేదు.
అంటే అవార్డుల కోసమని కాదు, కానీ అవార్డు వస్తే గుర్తింపు చేసిన, అంటే మనం ఒక పనికి అవార్డ్స్లో
ఆ! అంతే కదా! ఒక పని గుర్తింపు. హ్మ్.
మంచి సినిమాలకు, ప్రయోజనాత్మక సినిమాలకు, చరిత్ర చరిత్రను ఎలుగెత్తి చాటే సినిమాలకు అవార్డులు ఇస్తారు, సినిమా అవార్డులు.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఆ ఏ సినిమా అవార్డులు ఉన్నాయో ఆ సినిమాకు ఆద్యుడు పితామహుడు ఆయన రఘుపతి వెంకయ్యనాయుడు గారి సినిమా చేస్తే దానికి అవార్డు అయిపోవడం అది అన్యాయం.
హ్మ్. అయినటువంటి బయోపిక్ తీస్తే. ఆ! హ్మ్.
అంటే మీరు ఎవరెవరికి ఇచ్చేస్తున్నారు అవార్డులు, సినిమా అవార్డులు.
హ్మ్. హ్మ్.
అసలు ఆయన లేకపోతే సినిమాలు లేదు.
హ్మ్.
తన జీవితాన్ని అసలు దాన్ని ఇంకా మన డబ్బులు లేక తీయలేకపోయాం. ఆయన ఇంకోసారి అవకాశం వస్తే మళ్ళీ తీస్తారు సినిమా.
హ్మ్.
తీసిన సినిమాలో
ఎందుకని అంత చిన్న స్థాయిలో దాన్ని తీశారు? అంటే అలాంటి వ్యక్తి జీవితాన్ని మీరు ఒక పెద్ద స్థాయిలో
అంటే ఇప్పుడు ఎవరు రాలేదండి, ఎవరు దొరకలేదు.
హ్మ్.
ఇందాక మనం డిస్కస్ చేసిన ఒక సంఘటన తర్వాత
హ్మ్.
అది స్టార్ట్ అయ్యే లోపల మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసేసి ఇమ్మీడియట్గా ఏదో చేయాలి అనుకుని అప్పటికప్పుడు.
హ్మ్.